అప్పులు ఎగ్గొట్టేందుకు ఓ ముగ్గురు కిలాడీ లేడీలు క్రిమినల్స్గా మారారు. ఆప్యాయంగా మాట్లాడుతూ జనాలను బుట్టలో వేసుకుంటారు. ఆనక సైనైడ్తో సైలెంట్గా ప్రాణాలు తీసేస్తారు. తెనాలిలోని యడ్లలింగయ్య కాలనీలో ఈ ఏడాది జూన్ నెలలో రజని అనే మహిళ ఆటోను బాడుగకు మాట్లాడుకుంది. వడ్లమూడి వద్ద నిర్మానుష్య ప్రాంతానికి వెళ్లాలని డ్రైవర్కు చెప్పింది. ఆటోలో రజనీతో పాటు నాగూర్బీ అనే మహిళ కూడా ఎక్కింది. వీరితో పాటు వెంకటేశ్వరి అలియాస్ బుజ్జి అనే మహిళ ఆటోను ఫాలో అవుతూ బైక్పై వచ్చింది. మార్గ మధ్యలో ఆటో డ్రైవర్ చేత రజని బ్రీజర్ కొనిపించింది. రజని, నాగూర్బి, వెంకటేశ్వరి వడ్లమూడి సమీపంలోని నిర్మానుష్య ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ నాగూర్బీకి ఇవ్వాలనుకున్న బ్రీజర్లో సైనైడ్ కలిపి ఇచ్చారు రజని, వెంకటేశ్వరి. బ్రీజర్ తాగిన వెంటనే నాగూర్బీ చనిపోయింది. ఆమె ఒంటిపై ఉన్న బంగారు ఆభరణాలను తీసుకొని ఇద్దరు మహిళలు అక్కడి నుంచి వెళ్లిపోయారు. నాగూర్బీ మృతిని అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఆటో డ్రైవర్ను విచారించగా రజని అనే మహిళ ఆటోలో వచ్చినట్లు డ్రైవర్ చెప్పాడు. ఎడ్లలింగయ్య కాలనీకి చెందిన రజనీని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించగా సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. బంగారు ఆభరణాల కోసం నాగూర్బీకి సైనైడ్ కలిపిన బ్రీజర్ తాగించినట్లు ఆ ఇద్దరు మహిళలు ఒప్పుకున్నారు. ఆ తర్వాత దర్యాప్తులో భాగంగా మరో ముగ్గురు మహిళలకు సైనైడ్ ఇచ్చి చంపినట్లు విచారణలో తేలింది.
ఇదే విధంగా 3 మర్డర్ చేశారు సైనైడ్ కలిపి. కానీ 3 మర్డర్ కూడా రిపోర్ట్ అవ్వట్లేదు. ఎందుకు రిపోర్ట్ అవ్వట్లేదు అంటే డెత్ పైన డౌట్ రావట్లేదు. లైక్ సైనైడ్ మీరు తీసుకున్న తర్వాత హార్ట్ బ్లాక్ అవుతున్నట్టు ఉంటాయి. సో న్యాచురల్ డెత్ లాగా అది అనిపిస్తాయి. సో ఎవరికి కూడా డౌట్ రావట్లేదు.
2022లో మార్కాపురంకు చెందిన సుబ్బలక్ష్మిని ఇదే తరహాలో మద్యంలో సైనైడ్ కలిపి ఇచ్చి చంపారు. ఆ తర్వాత 2023లో నాగమ్మ అనే మహిళను థమ్సప్లో సైనైడ్ కలిపి హతమార్చారు. ఆమె వద్ద తీసుకున్న 20,000 రూపాయల అప్పు ఎగ్గొట్టేందుకు ఆమె ప్రాణం తీసేశారు.
వెంకటేశ్వరి అని చెప్పాను కదా, ఆవిడ పేరు అలియాస్ బుజ్జి అంటారు. ఆవిడ వాళ్ళు అత్తని చంపేసింది 2023లో. మళ్ళీ నాగమ్మ అని చెప్పేసి వాళ్ళు పక్కన నా నైబరే, పక్కన ఉన్న వాళ్ళే, జస్ట్ ఒక లోన్ అమౌంట్ 20,000 వీళ్ళకి ఇవ్వాలి కాబట్టి అది అడగకుండా ఉండడానికి కోసం చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి దానికోసము సైనైడ్ కలిపేసి ఆవిడని కూడా చంపేయడం జరిగింది 2023లో.
తెనాలికి చెందిన పీసు అలియాస్ మోషే అనే వ్యక్తి తరచూ భార్యను వేధిస్తున్నాడు. అతన్ని చంపేందుకు అతని భార్యతో చేతులు కలిపి 2024లో మద్యంలో సైనైడ్ కలిపారు. అతను చనిపోయిన తర్వాత వచ్చే పెన్షన్, ఇన్సూరెన్స్ డబ్బులు పంచుకునేందుకు ఆమెతో అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. ఈ 4 హత్యలే కాకుండా మరో ముగ్గురిపై హత్యాయత్నం చేశారు. వారికి ఆహారం, కూల్ డ్రింక్, టీలలో సైనైడ్ కలిపి ఇవ్వగా చివరి సమయంలో ప్లాన్స్ వర్కౌట్ అవ్వలేదు. అప్పులు ఎగ్గొట్టడం, వారి వద్ద ఉన్న బంగారు ఆభరణాలు దోచుకోవాలన్న ఉద్దేశంతోనే సైనైడ్ కలిపి హత్యలు చేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. ఈ హత్యలన్నింటికీ ముగ్గురు మహిళలే కారణమని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. వీరికి సైనైడ్ విక్రయిస్తున్న కృష్ణ అనే వ్యక్తిని అరెస్టు చేసినట్లు ఆయన చెప్పారు. నమ్మకంగా మన మధ్య ఉంటూ చిటికలో ప్రాణాలు తీస్తున్న ఇటువంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ సూచించారు.